ఓం శ్రీ సాయిరాం. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, నాకు మొదటి నుంచి భాగవతం, రామాయణం, సుందరకాండ, భారతం వీటి యందు మక్కువ ఎక్కువ. కాబట్టి యూట్యూబ్ ఛానల్ ఓపెన్ అయిన తర్వాత బాబాగారి గురించి చెబుతూనే చిన్నప్పటి నుంచి నేను ఇష్టపడినటువంటి వాటిని కూడా మరొకసారి నేను పారాయణం చేస్తూ రికార్డ్ చేస్తూ మీకు వినిపించే ప్రయత్నం. ఇది ఎంతమంది ఇష్టపడతారు, ఎంతమంది వీటి యందు శ్రద్ధ చూపిస్తారు ఈ రోజుల్లో అనే దానితో ఏం సంబంధం లేకుండా ముందు చెప్పినట్టుగానే ఇవి ముందు నా ఆనందం కోసం నేను చదువుకుంటూ ఆనందించేవాడిని, ఇప్పుడు రికార్డ్ చేసుకుంటూ ఆనందిస్తాను. భవిష్యత్తులో ఎవరికైనా ఉపయోగపడవచ్చు అనే ఒకే ఒక ఉద్దేశంతో రికార్డింగ్. ఆ ప్రయత్నంలో భాగంగానే నా జీవితంలోకి ప్రవేశించిన శ్రీ రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి లాంటి గురువుల యొక్క తత్వాన్ని కూడా నేను ఒకసారి మననం చేసుకుంటూ మీకు వినిపించే ప్రయత్నం చేస్తూ వస్తూ ఉన్నాను. అందులో నాకు ఉన్న జ్ఞానం ఎంత, అజ్ఞానం ఎంత, రెండు నావే. కరెక్ట్గా చెప్పాలంటే జ్ఞానం గురువు అనుగ్రహం, అజ్ఞానం నా సంస్కారాల ఫలం, నా పూర్వజన్మ కర్మల ఫలం, అంతే కదా. జ్ఞానం గురువు ఇస్తే వస్తుంది, అజ్ఞానం మనం సంపాదించుకుంటే వస్తుంది. అందులో ప్రయత్నంగానే భాగవతాన్ని కూడా ఒకసారి పారాయణం చేస్తూ రికార్డు చేస్తూ మీ ముందుకు రావాలనిపించింది. భాగవతంలో శ్రీకృష్ణ అవతారం చాలా ఆనందకరమైనటువంటిది. కృష్ణుని యొక్క అవతారం ఆనందం. అందరూ చెప్తుంటారు ఆయన పుట్టినప్పటి నుంచి చాలా బాధలు పడ్డాడు, కష్టాలు పడ్డాడు. కానీ ఆ బాధల్లో కష్టాల్లో ఆయన ఏనాడు బాధపడ్డట్టుగా కనపడ్డు. అందుకనే కృష్ణుని మాత్రమే పరిపూర్ణ అవతారం అంటారు. భగవత్శక్తులన్నీ సంపూర్ణంగా తీసుకొని వచ్చాడు. అలాగే పూర్ణ పరబ్రహ్మ జ్ఞానాన్ని తీసుకుని వచ్చాడు. ఈ జగత్తునంతా నడిపిస్తున్న సూత్రధారి, ఈ జగత్తునంతా నాటకంలాగా నర్తింపచేస్తున్న నాట్యాచార్యులు, నాటకంలాగా నాట్యంలాగా ఒక దర్శకుడు ఒక సినిమానో నాటకాన్నో తీస్తున్నప్పుడు కొన్ని పాత్రలు పుడుతూ ఉంటాయి, కొన్ని పాత్రలు చనిపోతూ ఉంటాయి. కొంతమంది బాధపడుతూ ఉంటారు, కొంతమంది సంతోషపడుతూ ఉంటారు. ఈ పాత్రలను అతనే సృష్టించాడు. ఆ పాత్రల చేత ఎలా నటించాలో కూడా ఆయన నేర్పిస్తూ ఉంటాడు. ఒక పాత్ర చనిపోయినప్పుడు ఎంత బాగా ఏడవాలో నేర్పిస్తాడు. ఆ పాత్రధారి అతను చెప్పినట్టుగా బాగా ఏడుస్తూ అందులో లీనమైపోతే చూసి ఆనందిస్తాడు, కానీ బాధపడ్డు కదా. కనుక అన్నిటికీ కారణమైన వాడు, అన్నీ తెలిసి చేసేవాడు, ఆయనకు బాధలేంటి? అంతా నాటకంగా చూసేవాడు, అంతా నటనగా చూసేవాడు, తాను నటించేవాడు, ఆయనకు బాధలేంటి అని ఈ కోణంలో కూడా మనం ఆలోచిస్తే అంతా తేలిపోతుంది. రాముడి విషయంలో అలా కాదు. రామచంద్రుని విషయంలో ఆయన బాధపడ్డాడు, ఆయన బాధ చూసి మనకు బాధేస్తుంది. కృష్ణుని విషయంలో ఆయన ఎక్కడ బాధపడలా. ఆయన బాధపడినప్పుడు మనకెందుకు బాధేస్తుంది? ఆయనకి ఎన్నో కష్టాలు వచ్చాయి కదా అంటే ఆ కష్టాలన్నీ పూచిక పుల్లలాగా తీసి పారేయగల సామర్థ్యం ఉంది కదా. ఏ శక్తితో నెలల బాలుడుగా పూతన లాంటి రాక్షసిని సంహరించాడు? బాధపడేవాడు, భయపడేవాడు. అయితే పసిపిల్లవాడిగా ఉన్నటువంటి కృష్ణయ్య పూతన లాంటి భయంకర రాక్షసుని సంహరించగలుగుతాడా? ఆయనకి బాధ ఏంటి? ఆయనకి భయం ఏంటి? అందుకే కదా ఆయన పరమాత్మ అన్నాం. కనుక కృష్ణుడు పూర్ణంగా పరమాత్మ, పరబ్రహ్మ. ఆయనకు బాధలు ఏమంటారు, అవతల వారి సంకల్పాలను అనుసరించి, కోరికను అనుసరించి ఆయన మీద ఒక దాడి అనేది ప్రయత్నాలు చేశారు. కానీ ఆయన దాన్ని దాడిగాను ఇంకో రకంగాను చూసి పరిస్థితి లేదు మనలాగా.
వరద ఊర్లోకి వస్తే కష్టం ఊర్లో ప్రజలకి, కానీ వరద సముద్రానికి వస్తే సముద్రం భయపడుతుందా? కనుక కృష్ణయ్య ఆయనకు వచ్చిన కష్టాలు కష్టాలు కాదు, ఆయన వాటిని ఎప్పుడు కష్టాలుగా భావించలేదు. వాటన్నిటినీ ఆయన ఒక ఆటగా, క్రీడగా భావించి నవ్వుతూ ఆడాడు. అందుకనే గీత చెప్పగలిగాడు. అందుకనే స్థిత ప్రజ్ఞతను మనకు నేర్పించగలిగాడు. ఆయన స్థిత ప్రజ్ఞతతో ఆయన యొక్క కష్టసుఖాలన్నింటినీ స్థిత ప్రజ్ఞతతో ఎదుర్కొన్నాడు. స్థిత ప్రజ్ఞతను ప్రదర్శించాడు. ఆయన బ్రహ్మానందం ఎప్పుడూ చెదిరిపోలేదు. ఆయన ధైర్యం ఎప్పుడూ చెదిరిపోలేదు. అవతల వారికి ఉన్న కొన్ని వరాల వల్ల, వారి మరణాలు వేరే వాళ్ళ చేతుల్లో రాసి పెట్టడం వల్ల ఆ విషయాలు తెలిసినవాడు కాబట్టి వాటి నుంచి ఎలా బయటపడాలో అలా బయటపడ్డాడు, అంతే. అవన్నీ తెలిసే ఆనందంగానే. కాబట్టి కృష్ణ పరమాత్మని పరమాత్మగానే చూద్దాం, అదొక ఆనందం కదా. సరే, కృష్ణావతారం చూద్దామా? దేవకీ గర్భస్థుడైన శ్రీకృష్ణుని దేవతలు స్తుతించుట. కంసుడు యదుభోజాంధక వంశముల వారి రాజ్యములను ఆక్రమించుకున్నటే కాక ఇతర రాక్షసరాజులకు ప్రలంబ, బక, చాణూర, తృణావర్త, అఘాసుర, ముష్టిక, అరిష్ట, ద్వివద, కేసి, ధేనుకులతోనూ పూతనతోనూ ఒక ఒడంబడిక చేసుకున్నాడంట కంసుడు. కొన్ని రాజ్యాలను ఆక్రమించుకున్నాడు. కొన్ని రాజ్య పాలకుల చేత, కొంతమంది రాక్షసుల చేత ఒక రాజీ కుదుర్చుకున్నాడంట. ఆ సమయంలో జరాసంధుడు మగధ రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. మగధ రాజ్యం అంటే ప్రస్తుతం బీహార్ రాజ్యం అంట. బీహారీలు అందుకే జరాసంధులాగా చాలా కఠినంగా ఉంటారు. కంసుడు రాజనీతి చతురతతో జరాసంధుని పాలనలో ఆనాటి గొప్ప శక్తివంతమైన రాజ్యాన్ని ఏర్పాటు చేశాడు.
తాను మహాబలవంతుడు అగు వరకు బాణాసుర, భౌమాసురుల వంటి ఇతర రాజులతో సంబంధములు ఏర్పరచుకున్నాడు. అంటే రాజనీతి. తాను బలాన్ని పొందే వరకు కొంతమంది సహాయం తీసుకోవడం, వాళ్ళతో కలిసి ప్రయాణం చేయడం. తాను బలవంతుడయ్యాక తనతో కలిసి ప్రయాణం చేసిన వారినే తొక్కి పూర్తిగా బలపడ్డం. ఇప్పుడు కూడా అటువంటి రాజకీయాలు మనకు కనపడుతుంటాయి. మరియు కృష్ణుడు అవతరించుచున్న యదువంశము ఎడల మిక్కిలి ద్వేషభావంతో ప్రవర్తించేవాడు. కృష్ణుడు యాదవ వంశంలో జన్మించాడు, దాన్ని యదువంశం అంటారు. అటువంటి యదువంశాన్ని ఎక్కువగా ద్వేషించేవాడట కంసుడు. కంసుని వలన బాధితులైన యదు భోజాంధక వంశరాజులు కురుపాంచాల, కేకయ, సాల్వ, విదర్భ, నిషిధ, విదేహ, కోసలాది వివిధ రాజ్యములలో తలదాచుకున్నారు. కొంతమంది భయపడిపోయి వేరే రాజ్యాలకు వెళ్ళిపోయి అక్కడ తలదాచుకున్నారు. కంసుడు యదుభోజాంధక రాజ్యముల సమైక్యమును భగ్నం చేశాడు. ఆనాడు భారతవర్షమని విస్తృతమైన విశాల భూభాగమున అతడు తన స్థితిని దృఢతరం చేసుకున్నాడు. ఒకరి మాటలో చెప్పాలంటే భారతదేశం మొత్తాన్ని కంసుడే తన కంట్రోల్కి తెచ్చుకున్నాడు. కంసుడు వరుసగా దేవకీ వసుదేవుల ఆరుగురు పుత్రులను వధించినప్పుడు అతని బంధుమిత్రులు పలువురు వచ్చి ఆ హీన కృత్యములు మానమని అతన్ని ప్రార్థించారు. కానీ ఆ తర్వాత వారందరూ కంసునకు ఆరాధకులయ్యారు. ఎవరైతే కంసుని ఈ పాపకార్యం ఆపేవయ్యా, చిన్న చిన్న పిల్లల్ని చంపేస్తున్నావు, అది మంచిది కాదని చెప్పారో వారందరూ కూడా ఉత్తర కాలంలో అతన్ని ప్రేమించే వాళ్ళుగా మారిపోయారట. అధికారం ఎవరి దగ్గర ఉంటే, బలం ఎవరికి ఉంటే, వారు తప్పులు చేసినా వారిని పొగుడుతూ ఉండడం అనేది ఆనాటి నుంచి ఈనాటి వరకు జరుగుతూనే ఉంటుంది. దానివల్ల ఏమవుతుంది, అధికారంలో ఉన్న వాళ్ళు వాళ్ళ తప్పులు వాళ్ళు తెలుసుకోలేక ఆ పొగడతలకు ఆకర్షితులై పతనమై పడిపోతూ ఉంటారు. ఎప్పుడైనా తమ తప్పులు తాము తెలుసుకునేవారే తప్పులు సరిదిద్దుకొని పడిపోకుండా ముందుకు వెళ్తారు. అందుకనే ఒక సామెత ఉంటుంది, పొగడతలను ఎప్పుడూ నమ్మవద్దు, పొగిడేవాడిని నమ్మొద్దు. ఎవరైతే నీలో ఉన్నటువంటి <clears throat> బలహీనతలను, చెడును ఎత్తి చూపించి నిన్ను విమర్శిస్తారో వారే నిజమైన నీ మిత్రులని భావించమని పెద్దలు చెప్తారు. కానీ అలా ఎవరు భావిస్తారు? పొగిడితే ఆనందిస్తాం, వారిని మన చుట్టూ పెట్టుకుంటాం. విమర్శిస్తే దూరంగా పెడతాం. దేవకీదేవి ఏడవ గర్భం ధరించినప్పుడు కృష్ణుని సంపూర్ణాంశమైన అనంతుడు ఆమె గర్భమున గోచరించాడు. దేవకీదేవి ఏడవ సంతానంగా ఆదిశేషుడు ఉన్నాడు. దానివలన దేవకికి అమితానందము, మరొక పక్క దుఃఖము కూడా కలిగింది. విష్ణుదేవుడు తన గర్భమున ఉన్నాడని తెలిసి ఆమె సంతోషించింది. కానీ శిశువు పుట్టగానే కంసుడు చంపునని దుఃఖించింది. ఆ సమయమున కంసుని దౌర్జన్యం వలన భయగ్రస్తులై ఉన్న యాదవులను కరుణించి దేవాదిదేవుడు కృష్ణుడు తన అనంత శక్తియగు యోగమాయను భూమిపై అవతరింపమని ఉత్తర్వు చేశాడు. కృష్ణుడు విశ్వమునకంతటికీ ప్రభువు, కానీ యదువంశమునకు ప్రత్యేకముగా అధిపతి. యోగమాయ దేవదేవుని ప్రధాన శక్తి. దేవాదిదేవుడు అనేక శక్తులు కలవాడని వేదములందు చెప్పబడినది. పరాస్యశక్తి వివిధైవ శ్రూయతే. ఆ వివిధ శక్తులు అంతరంగముగాను బహిరంగముగాను పనిచేస్తూ ఉన్నాయి. ఈ శక్తులన్నిటికీ యోగమాయ అధికారి. వ్రజభూమి యందు నిరంతరం అలంకృతమై అందమైన ధేనువులతో కలకల్లాడుతూ బృందావనంలో జన్మింపమని కృష్ణుడు యోగమాయను ఆజ్ఞాపించాడు. వసుదేవుని భార్యలలో ఒకతియగు రోహిణి కంసుని భయమున యశోదానంద మహారాజుల ప్రాసాదములో నివసిస్తూ ఉంది. రోహిణి మాత్రమే కాక కంసుని దుష్కృత్యములకు భీతిలిన పలువురు యదువంశీయులు దేశమంతటను చెల్లాచెదురుగా నివసిస్తూ ఉన్నారు. వారిలో కొందరు కొండ గుహల్లో కూడా తలదాచుకున్నారు. ఇంతకుముందే చెప్పాడు, యదువంశము అంటే అతని కోపం ఎక్కువ. దేవకీదేవి భర్త యదువంశానికి సంబంధించిన వాడు, యాదవరాజు. దానివల్ల యదువంశీయులందరూ కూడా భయపడిపోయి చెల్లాచెదురుగా ఎక్కడెక్కడో తలదాచుకుంటూ ఉన్నారు.
దేవాది దేవుడు యోగమాయకు ఈ విధంగా తెలిపాడు. దేవకీ వసుదేవుల కంసుని నిర్బంధమున ఉన్నారు. ప్రస్తుతం నా సంపూర్ణాంశమగు శేషుడు దేవకీదేవి గర్భంలో ఉన్నాడు. అంటే ఆదిశేషుణ్ణి తన అంశగా చెప్తున్నాడు. అంటే తన యొక్క శక్తి ఆదిశేషుల్లో కూడా కొంత ఉంటుంది. సంపూర్ణాంశగా ఉన్నాడు. నీవు శేషుని దేవకీ గర్భం నుండి రోహిణి గర్భానికి మార్చు ఏర్పాట్లు చేయు. ఈ ఏర్పాట్ల అనంతరం నేను నా సంపూర్ణ శక్తులతో దేవకీదేవి గర్భాన ప్రవేశిస్తాను. దేవకీ వసుదేవుల కుమారుడుగా ప్రభవిస్తాను. నీవు బృందావనమున నందయశోదల కుమార్తెగా జన్మింపవలెను. అంటే ఎవరు ఎవరి గర్భాన పుట్టాలి, ఇవన్నీ యోగమాయ చూస్తుంది కాబట్టి. అలాగే నారాయణుతో పాటుగా ఆదిశేషుడు కూడా ప్రతి అవతారంలో ఆయనకు సహాయకుడిగా అవతరిస్తూ ఉంటాడు కాబట్టి కృష్ణ అవతారంలో కూడా తన శేషపానుపు ఆదిశేషుడు అవతరించవలసిన అవసరం ఉంది కాబట్టి సోదరుడిగా. అయితే ఈ అవతారంలో అన్నగా త్రేతాయుగంలో తమ్ముడిగా పుట్టి రాముడికి సేవ చేశాడు. ఈ అవతారంలో అన్నగా పుట్టి కాస్త కృష్ణుడి మీద అధికారం చెలాయించాడు. కృష్ణుడేమో ఆయనకి సేవలు పెద్దగా ఏం చేయలేదు, కానీ తమ్ముడిగా పుట్టినా ఆయనే కదా కథానాయకుడు కాబట్టి అన్న కూడా అన్నే ఎక్కువగా ఈయన చూసుకుంటూ ఉంటాడు ఈ అవతారంలో కూడా. కాకపోతే కాస్త రెస్పెక్ట్ ఇస్తాడు అన్నకి. అందుకని దేవకీదేవి గర్భంలో ఆదిశేషుడు ఉన్నాడు, అతన్ని తీసుకెళ్ళి రోహిణి గర్భంలో ప్రవేశపెట్టు అని చెప్తున్నాడు. నీవు నా సోదరునిగా జన్మింతువు కనుక, సోదరివిగా నా చెల్లెలిగా జన్మింతువు కనుక ప్రపంచమునందలి ప్రజలెల్లా సకల విధములుగా అమూల్య బహుకృతులతోనూ ధూపదీప పుష్ప ఫల నైవేద్యములతోనూ నిన్ను పూజిస్తారు. నీవు వారి విషయ వాంఛలను వెంటనే తీర్చాలి. భౌతిక వాంఛలు గల ప్రజలు దుర్గా, భద్రకాళి, విజయ, వైష్ణవి, కుముద, చండిక, కృష్ణ, మాధవి, కన్యక, మాయ, నారాయణి, ఈశాని, శారద, అంబిక అనే అనేక రకమైన పేర్లు గల నీ వివిధ రూపాలను ఎల్లప్పుడూ పూజ చేస్తూ ఉంటారు. అంటే ఆదిమాయకు పూజ జరిగేలాగా ఆ పూజ ఏ ఏ నామాలతో రూపాలతో జరుగుతుందో కూడా చెప్తున్నాడు. భాగవతంలో కృష్ణుడు కథానాయకుడు, నారాయణుడు కథానాయకుడు. ఆయనకు సహాయం చేస్తూ ఉంటుంది ఆదిమాయ. అదే మీకు దేవి భాగవతానికి వెళ్తే అమ్మ కథానాయకి, అక్కడ నారాయణుడు, శివుడు, బ్రహ్మ అమ్మకు సాయం చేస్తుంటారు. మన పురాణాల్లో ఇది కనిపిస్తుంటుంది. దాని లోతుపాతులోకి వెళ్ళొద్దు. ఒక్క విషయం అయితే చెప్తాను. పరబ్రహ్మ నిరాకార రూపుడు, చైతన్య స్వరూపుడు, జ్యోతి స్వరూపుడు. ఆ పరబ్రహ్మమే నారాయణుడైంది, ఆ పరబ్రహ్మమే శివుడైంది, ఆ పరబ్రహ్మమే బ్రహ్మ అయ్యాడు, ఆ పరబ్రహ్మమే జగన్మాత అయింది. పరబ్రహ్మ అల్టిమేట్, నిరాకారం అల్టిమేట్. అది అన్ని రూపాలు ధరించింది కాబట్టి అన్ని రూపాల్లో ఆ పరబ్రహ్మే ఉంది కాబట్టి ఎక్కువ తక్కువలు అవసరం లేదు. పరమశక్తివంతుడగు కృష్ణుడు పరమశక్తి స్వరూపిణియగు యోగమాయ సోదరీ సోదరులుగా అవతరించారు. పరమశక్తిమంతుడు కృష్ణుడు, అదే సమయంలో పరమశక్తి వంతురాలు యోగమాయ. తేడా ఏముంది ఇక్కడ? శక్తిమంతునికి శక్తికి స్పష్టముగా భేదం లేకునను శక్తి శక్తిమంతునికి ఎప్పుడునూ పరతంత్రై నట్టిదే. శక్తిమంతునికి శక్తికి తేడా లేదు, కానీ శక్తి శక్తిమంతుని అధీనంలో ఉంటుంది. అర్థమైనట్టు చెప్పాలంటే ఇప్పుడు నేనున్నాను, నాలో కొంత బలము శక్తి ఉంటుంది, అది నా అధీనమై ఉంటుంది కదా. నేను బలాన్ని ప్రదర్శించాలంటే ప్రదర్శిస్తాను, లేకపోతే వద్దనుకుంటే కామ్గా ఉంటాను. ఇది ఆయన చెప్తున్నాడు. కాబట్టి శక్తి స్వరూపిణి అయిన ఆదిమాయ జగన్మాత నారాయణ సంకల్పానుసారంగానే అది వచ్చిపోతూ ఉంటుంది ప్రపంచంలోకి అని చెప్పదలుచుకున్నాడు. అది నిజమే. కాబట్టి దీంట్లో శక్తి శక్తివంతుని వేరు చేయడానికి వీల్లేదు. నాలో శక్తిని తీసేస్తే నేను శక్తిహీనుని అయిపోతాను. కాబట్టి శక్తిని శక్తివంతుని వేరు చేసే అవకాశం లేదు. రెండు వేరు చేసి చూడాల్సిన అవసరమే లేదు. ఎందుకు చూస్తారో తెలియదు కానీ అవసరం లేదు. అవి ఏమన్నా సృష్టికి పూర్వం సపరేట్గా ఉండి శక్తిమంతుడు శక్తిని తన అధీనంలోకి తెచ్చుకొని ఉంటే అలా మాట్లాడాలి. కాబట్టి శక్తి శక్తివంతుడు రెండు ఒకటే, అన్నీ కలిపితేనే పరబ్రహ్మ. కాబట్టి దీంట్లోకి వెళ్తే కొంతమందికి తలనొప్పి వస్తుంది, అక్కర్లేదు. శక్తిమంతుడు శక్తి రెండు కలిస్తేనే అది పరబ్రహ్మ, అది పరమాత్మ. వేరు చేయాల్సిన అవసరం లేదు.
భౌతికవాదులు శక్తిని ఆరాధిస్తారు. మళ్ళీ దీంట్లో వేరు చేస్తున్నారన్నమాట. భౌతికవాదులు అంటే కోరికలతోటి ఏమన్నా శక్తులు సంపాదించాలనుకున్న వాటితోటి శక్తి ఆరాధన చేస్తారంటే అమ్మవారిని ఆరాధన చేస్తారని చెప్తున్నారు. ఆధ్యాత్మికవాదులు శక్తిమంతుని ఆరాధిస్తారు, అంటే మోక్షం కోరేవారు పరమాత్మను ఆరాధిస్తారు. లౌకికవాదులు కోరికల కోసం భగవంతు ఆరాధన చేసేవాళ్ళు శక్తిని ఆరాధిస్తారు. అంటే సిద్ధులు కావాలన్నా, కోరికలు తీరాలన్నా, అవతల వాళ్ళని పడగొట్టాలన్నా వీటన్నిటికీ శక్తిని ఆరాధిస్తారు అని చెప్తున్నాడు. ఆధ్యాత్మికవాదులు అంటే మోక్షాన్ని కోరేవారు, జ్ఞానాన్ని కోరేవారు, శక్తివంతుని అంటే పరమాత్మను ఆరాధిస్తారని చెప్తున్నాడు. ఆ శక్తి కూడా మళ్ళీ పరమాత్మకు సంబంధించిందే. కాకపోతే ఇందాక చెప్పినట్టు ఈ నాటక రంగంలో ఆయన తనలో నుంచి శక్తిని సపరేట్గా చేసి కొన్ని కొన్ని ప్రాపంచిక వ్యవహారాలు నడిపించాడు. అవి చూసి కొంతమంది అవే శక్తివంతమైనవి అనుకొని వాటిని ఆరాధిస్తూ శక్తులు పొందాలని చూస్తుంటారు. ఆ శక్తి కూడా పరమాత్మంది. సూర్యుడు వేరు కాదు, సూర్యుని వెలుతురు వేరు కాదు. సూర్యుడిని సూర్యుని వేడిని వేరు చేయడం అనేది కుదరదు. చంద్రుడిని చంద్రులను చల్లదనాన్ని వేరు చేయడం కుదరదు. వేరుగా అనుకోవాలంటే అనుకో, కానీ ఆడ వేరు చేయడానికి కుదరదు. చంద్రుని చల్లదనాన్ని తీసేస్తే చంద్రుడిని చంద్రుడని ఎందుకంటారు? సూర్యుని వేడిని తీసి పక్కన పెట్టేస్తే సూర్యుడిని సూర్యుడని ఎందుకంటారు? అలా ఉంటుంది. ఆధ్యాత్మికవాదులు శక్తివంతుణ్ణి ఆరాధిస్తారు. కృష్ణుడు పరమశక్తివంతుడు. ఈ భౌతిక ప్రపంచమున దుర్గా పరమశక్తి. వాస్తవమునకు వైదిక సంస్కృతి చెందినవారు శక్తిమంతుని, శక్తిని ఇరువుని ఆరాధిస్తారు. వైదిక సంప్రదాయం, వేద సంప్రదాయాన్ని ఆచరించేవారు ఇద్దరిని ఆరాధిస్తారు. విష్ణు దేవాలయములను, దేవీ ఆలయములను లక్షల కొలది కలవు. కొన్ని సమయములందు వారిరువురును ఏకకాలమునందే ఆరాధింపబడుతున్నారు. శక్తిని, దుర్గను లేక కృష్ణుణ్ణి, బహిశ్శక్తిని ఆరాధించువారు సకల విధ భౌతిక ఫలములను అతి సులభంగా పొందవచ్చు. కానీ ఆధ్యాత్మికోన్నతి కోరువారు కృష్ణ చైతన్యంతో శక్తిమంతుని ఆరాధించవలను. భౌతిక ప్రయోజనాలు కోరేవారు శక్తి దేవతలను, అలాగే కృష్ణుని బహిశ్శక్తిని ఆరాధించువారు. ఆయనలో ఉన్న శక్తులు ఏవైతే ఉన్నాయో వాటిని ఆరాధించేవారు. శక్తులు, ఆ శక్తులకు మూలమైన లోపట ఉన్న ఆత్మ, పరమాత్మ, అది సచ్చిదానందం. దాని నుంచే శక్తులు బయటకు వచ్చాయి. మోక్షం కావాలంటే ఆ సచ్చిదానందాన్ని, మూలమైన దాన్ని ఆరాధిస్తారు. లౌకికంగా ప్రపంచంలో కీర్తి ప్రతిష్టలు కావాలి, ప్రపంచం మీద ఆధిపత్యం కావాలనుకున్న వాళ్ళు కృష్ణుని యొక్క శక్తిని ఆరాధిస్తారు అని చెప్తున్నాడు.
ఓం శ్రీ సాయిరామ్.